ఓం శ్రీ మాత్రే నమః. ధనుర్మాసంలో ఇవాళ 27వ రోజు. ఎప్పట్లాగానే గోదాదేవి తెల్లవారుజామునే లేచి తన చెలికత్తెలతో కలిసి శ్రీరంగనాథుని ఆలయానికి వెళ్ళి శ్రీరంగనాథుని ప్రార్థిస్తూ ఈ పాసురాన్ని పాడింది. ఇప్పుడు ఆ పాసురాన్ని, దానికి తెలుగులో భావాన్ని చెప్పుకుందాం. కూడారై వెల్లుం సీర్గోవిందా ఉందన్నై పాడి పరైకొండు యాం పెరుసెమ్మానం నాడు ముగళుం పరిసినాల్ నన్రాక చూడగమే తోల్వళయే తోడే సెవిప్పూవే పాడగమే ఎండ్రన్నయప్పల్ కల్నుం యామణిబోం ఆడై ఇడుప్పోం అదన్ పిన్నే పాల్సోర్ మూడనై పెయ్దు ముళంగై వళివార కూడి ఇరుందు కుళరందేలో రెంబావాయ్. ఇప్పుడు ఈ పాసురానికి మనం తెలుగులో భావాన్ని చెప్పుకుందాం. శత్రువర్గమును అవలీలగా జయించు కళ్యాణ గుణములు గల గోవిందా, నిన్ను కీర్తించి వ్రత సాధనమైన పరయను వాద్యమును పొందదలిచిన ఘన సన్మానము లోకులందరూ పొగిడెడు విధముగా నుండును. చేతులకు గాజులు మొదలగు ఆభరణములు, బాహువులకు దండకడియములు, చెవి క్రింద భాగమును అలంకరించు దుద్దులు, పై భాగమును పెట్టుకొనుడు చంపస్వరములు, కాళ్లకు అందెలు మొదలగు అనేక ఆభరణములు మేము ధరింపవలెను. తరువాత అందమైన చీరలను కట్టుకొనవలెను. అటు తరువాత పాలు అన్నము మునుగునట్లు నెయ్యి పోసి ఆ మధుర పదార్థము నెయ్యి మీ చేతి వెంబడి కారునట్లు నీతో కలిసి కూర్చుని చల్లగా హాయిగా భుజింపవలెను అని గోపికలు తమ వ్రతఫలమును ఈ పాసురమున వివరించిరి. ఈ పాసురంలో గోదాదేవి తన చెలికత్తెలతో కలిసి శ్రీకృష్ణుని ప్రార్థిస్తూ నీతో కలిసి భుజించి ఆనందించే వ్రతఫలాన్ని మాకు అనుగ్రహించు అని శ్రీకృష్ణుని గోదాదేవి ప్రార్థించింది. ఆ శ్రీరంగనాథుని కృప కరుణాకటాక్షాలు మనందరిపై ఉండునుగాక. శ్రీమత్యే గోదాదేవి నమః. ఓం నమో నారాయణాయ. రేపు 28వ పాసురం చెప్పుకుందాం.